ఎప్పుడు అంటే ఎక్కడైనా సరే మీరు ప్రశాంతంగా ఉన్నారు అంటే హ్యాపీగా నవ్వుకుంటారు, ఉన్న వాతావరణాన్ని బాగా ఎంజాయ్ చేస్తారు కదా బాబాయ్. నా అంటే మీ మిమ్మల్ని వచ్చిన దగ్గర చూస్తున్నప్పుడు నాకు అనిపిస్తుంది ఉన్న పది నిమిషాలు.
ఏముంది, నవ్వుతూ ఉంటే సరిపోయింది. ఎప్పుడు దీన్ని పడ్డన్న టెన్షన్స్ అంటే ఉంటాయి. ఆ టెన్షన్స్ పడి దానివల్ల నష్టం ఏంటో కూడా చవి చూసినోడు నేను. సో తర్వాత తర్వాత ఈ అన్న అనవసరం, జరిగేది జరగక మానదు, జరగనిది ఎన్నటికి జరగదు. మన ధర్మాన్ని మనం నిర్వర్తిస్తే చాలు.
<laughs> మీకు బాగా ఇష్టం అంటే మీ ఊరు వేటపాలెము అని చెప్పి విన్నా నేను.
వేటపాలెం, ఒంగోలు, విజయవాడ, కొన్ని కొన్ని ఊళ్ళు అంటే భలే ఇష్టం.
ఎందుకంత అంత అంత ప్రేమ ఎందుకు?
అంటే నాకు జీవితాన్ని బాగా చూపించి, జీవితాన్ని ప్రేమించడానికి నాకు బాగా దాన్ని ఏమంటారు, జీవితాన్ని ప్రేమించే క్రమంలో, జీవితాన్ని జీవితం మీద ఆశ పెట్టుకునే క్రమంలో ఆ ఊర్లు నాలో నా మీద చాలా ప్రభావితాన్ని చూపించింది. అది
అందుకే ఎప్పుడు పోయి వస్తూ ఉంటారా బాబాయ్ ఊరుకు?
షూటింగ్ లేకపోతే ఊళ్ళోనే ఉంటా,
షూటింగ్ ఉంటే
హైదరాబాద్లో ఉంటా.
హైదరాబాద్లో ఇల్లు కొనుక్కున్నారా?
లే
రెంటే?
వేటపాలెంలో ఇల్లు కట్టుకున్నా అంతే.
ఆహా. అంటే ఇప్పుడు పిన్ని వాళ్ళు పిల్లలు
వాళ్ళు అక్కడే ఉంటారు, అప్పుడప్పుడు వస్తుంటారు, ఉంటారు, వెళ్తుంటారు. నాకు ఒంటరిగా ఉండటమే ఇష్టం.
అగ్గో అదేంది మళ్ళా?
అంటే జీవితం అట్లా అలవాటు అయిపోయింది నాకు. ఇప్పటికీ నా ఇంటికి నేను చుట్టాన్నే.
ఓ.
ఇంటికి వెళ్తే నాలుగు రోజులు ఉంటే మళ్ళీ హైదరాబాద్ రావటం.